ప్రజానీకానికి అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాను. మండల వ్యవస్థలో మనం 3 నెలలకు ఒకసారి జరుపుకునేటువంటి సర్వసభ్య సమావేశంలో మండల డెవలప్మెంట్ గురించి చర్చించుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఉదాహరణకు గత ప్రభుత్వంలో పంచాయతీరాజ్ శాఖ నిర్వీర్యం అయిపోయింది, ఇక సర్పంచులు లైట్లు వేసే పరిస్థితి లేదు, గ్రామాల్లో శానిటేషన్కు ఇబ్బంది ఉన్నటువంటి పరిస్థితుల్లో గత 2019 నుంచి 24 వరకు చూసాం. ఈరోజు ఎన్డీఏ కూటమి ఏర్పడిన తర్వాత ఏదైతే మహాత్మా గాంధీ కలలు కన్నా గ్రామ స్వరాజ్యం ఎక్కడ కానీ నిర్వీర్యం అయిపోకూడదు, వారు చూపించినటువంటి మార్గంలో మనము ప్రయాణించాలని చెప్పేసి గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే పంచాయతీరాజ్ శాఖ మాత్యులు కొణిదెల పవన్ కళ్యాణ్ గారు ఈ శాఖకు మళ్ళీ జలసత్వాలు తీసుకురావాలని చెప్పేసి 2024 ఆగస్టు 13వ తారీఖున చేసినటువంటి ఏకవాక్య తీర్మానంలో అనేక గ్రామాల్లో సీసీ రోడ్స్ కానివ్వండి, గ్రామాలకు సంబంధించినటువంటి మనకి ఏదైతే అత్యవసరం ఉన్నటువంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి అన్ని కూడా మనం పూర్తి చేసుకోగలిగాం. ఉదాహరణకు పంచాయతీరాజ్ వ్యవస్థలో పంచాయత్ సెక్రటరీలు చాలా కీలకం. గతంలో ఎప్పుడో పంచాయత్ సెక్రటరీలకు ప్రమోషన్లు వచ్చాయో లేదో తెలియనటువంటి పరిస్థితి. ఈరోజు గ్రేడ్ 5లో, గ్రేడ్ 6లో, గ్రేడ్ 5లో ఉన్నటువంటి వాళ్ళని గ్రేడ్ 4గా, గ్రేడ్ 3గా, గ్రేడ్ 2గా అందరికీ కూడా ఈరోజు పవన్ కళ్యాణ్ గారు ప్రక్షాళన చేసి అందరికీ ప్రమోషన్స్ ఇస్తూ చాలా మంది పంచాయత్ సెక్రటరీలు నాకే చెప్పారు, సార్ మేము అసలు ఊహించలేదు పంచాయతీరాజ్ శాఖలో ఇన్ని ప్రమోషన్స్ ఏకకాలంలో ఇస్తారని చెప్పేసి మేము ఎప్పుడు కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు సార్ అని చెప్పేసి చాలా మంది అడిగారు. అలాగే మండలాన్ని ఇంకా కోఆర్డినేట్ చేసుకుంటూ ఇంకా అధికారాన్ని విస్తరించాలని చెప్పేసి ప్రతి మండలానికి కూడా డిప్యూటీ ఎండిఓ కూడా ఇవ్వడం జరిగింది. ఆల్రెడీ మన మండలానికి కూడా జాయిన్ అయ్యారు. పంచాయత్ సెక్రటరీ శాంతయ్య కూడా ప్రమోషన్ వచ్చింది. కాబట్టి ఈ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక అనుభవం కలిగినటువంటి వ్యక్తి పరిపాలన చేస్తే ఏ విధంగా ఉంటుందో అది గౌరవ ముఖ్యమంత్రి గారు అలాగే పవన్ కళ్యాణ్ గారు కూడా చాలా ఈ శాఖకు ప్రాముఖ్యత ఇచ్చి ముందుకు తీసుకుపోవడం జరుగుతుంది. మనం చూసుకున్నట్లయితే కొంతమంది బిల్స్ రాలేదని చెప్పేసి కొంత అంటున్నారు, కానీ వాస్తవానికి ఎవరైతే బిల్స్ రోడ్లు వేసుకొని తొందరగా అప్లోడ్ చేసుకున్నారో వాళ్ళకందరికీ కూడా బిల్స్ వచ్చాయి. ఇంకా రానటువంటి బిల్స్ కూడా పంచాయతీరాజ్ శాఖ కమిషనర్ గారితో మాట్లాడితే గత గవర్నమెంట్లో 2019 నుంచి 24 వరకు ఉన్నటువంటి గవర్నమెంట్లో 2 ఇయర్స్ జిఎస్టీ అడ్వాన్స్గా వాడుకోవడం వల్ల కొంత పంచాయతీరాజ్ శాఖలో లేట్ అవుతుంది సార్. ఖచ్చితంగా దీన్ని మనం 2025-26కు రెక్టిఫై చేస్తాం. ఇక ఎప్పుడే కానీ మన బిల్స్ ప్రాబ్లం ఉండదని చెప్పేసి కమిషనర్ గారు కూడా చెప్పడం జరిగింది, నేను చెప్పడం జరిగింది. ఏదైతే పంచాయతీరాజ్ శాఖకు